Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, Whatsappలో ఒక కొత్త Update అనేది ఈ రోజే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ Update గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు జీబీ Whatsappలో ఈ Update వచ్చిందని చెప్పేసి నేను ఇంతకుముందు వీడియో అనేది చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ Update అనేది అఫీషియల్గా మనకు అఫీషియల్ Whatsappలోనే వచ్చింది. ఫ్రెండ్స్, దీనికోసం మీరు Whatsapp బేటా టెస్టర్ అయి ఉండాలి, అప్పుడే మీకు ఈ Update అనేది వర్క్ అవుతుంది. ప్లే స్టోర్లో మీరు మీ Whatsappను Update చేసుకోండి, ఆ తర్వాత మీకు ఈ Update అనేది వస్తుంది. మీరు ఒకవేళ బేటా టెస్టర్లో జాయిన్ అవ్వలేదనుకుంటే జాయిన్ అవ్వండి, లేదంటే కొన్ని రోజులు వెయిట్ చేసినట్లయితే మీకు ఈ Update అనేది మీకు అఫీషియల్గానే మీ Whatsappలో వస్తుంది. ఇంతకీ ఆ Update ఏమిటి అంటే, చూడండి, మనం Whatsappని ఓపెన్ చేసి ఏదైనా ఒక చాట్ని ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏదైనా ఒక మెసేజ్ని మన ఫ్రెండ్కి పంపిస్తాం. ఆ మెసేజ్ యొక్క ఫాంట్ని మనం చేంజ్ చేసుకోవాలనుకుంటే మెసేజ్ ముందు వెనకాల డాష్, స్టార్ ఇంకా కొన్ని సింబల్స్ని యాడ్ చేసి ఆ మెసేజ్ యొక్క ఫాంట్ని చేంజ్ చేసి మనం ఫ్రెండ్కి పంపిస్తూ ఉన్నాం, కొద్దిగా కష్టపడుతున్నాం. కానీ ఇప్పుడు Whatsapp ఒక Update తెచ్చింది. ఆ Updateలో మీరు ఏదైనా మెసేజ్ని టైప్ చేయండి, టైప్ చేసిన తర్వాత సెలెక్ట్ చేయండి, సెలెక్ట్ చేసిన తర్వాత ఈ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నాలుగు ఫాంట్స్ అనేది యాడ్ అయ్యాయి ఫ్రెండ్స్. బోల్డ్, ఇటాలిక్ అని ఇంకా రెండు ఇక్కడ మీకు యాడ్ అయ్యాయి. నేను బోల్డ్ పైన క్లిక్ చేస్తే చూడండి, ఈ మెసేజ్ అనేది బోల్డ్లో మారిపోయింది. అదేవిధంగా ఇంకా మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఫటాఫట్గా ఆ మూడు ఫాంట్లు కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు Whatsappలో ఏదైనా మెసేజ్ పంపించాలనుకుంటే ఫోర్ టైప్ ఆఫ్ ఫాంట్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్లో ఉంది. సో ఈ విధంగా మీరు మెసేజ్ని ఫాంట్ చేంజ్ చేసి మీ ఫ్రెండ్కి సెండ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చిన్న Update మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరు అనండి, జై హింద్.